మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాసు అయ్యగారి ప్రసంగం. రచనా సంపుటి సిలువ విలువ ధ్యాన కలువ నుండి నేటి లెంటు ఆరవ దినాంశం సిలువ యొక్క బహిరంగ చరిత్ర. పవిత్ర బైబిల్ గ్రంథ వాక్యం యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఒకటి నుండి ముప్పై వచనముల వరకు. ప్రార్థన. మా నిమిత్తమై రక్తము కార్చిన తండ్రి, నీవు పొందిన శ్రమను ఎవరూ ఎన్నడూ అనుభవించలేదు. నీ సిలువ చరిత్రలోని ప్రతి అంశము మా మేలు కొరకై ఉన్నది గనుక అట్టి ధ్యానమును నేడు మాకు దయచేయము. ఆమేన్. ప్రభువు మన కొరకు అనుభవించిన శ్రమలే ఈ సిలువ చరిత్ర. యేసు ప్రభువు పొందిన శ్రమల కంటే ఎక్కువైన శ్రమలు ఎవరైనా పొందినారా? లేదు. ఈ లోకమంతటి కొరకు ఆయన శ్రమ పొందెను గనుక ఆయనకు ఎక్కువ శ్రమ. క్రీస్తు పొందిన శ్రమ ఎప్పుడునూ ఎవరునూ పొందలేదు, పొందలేరు. పుట్టిన పుట్టబోవు వారి పాపముల కొరకైన శ్రమలను కూడా ఆయన అక్కడ అప్పుడే అనుభవించినాడు. కొండ మీద ఉన్న నాలుగు గుంపులు: గవర్నమెంట్ గుంపు, శత్రువుల గుంపు, విశ్వాసుల గుంపు, నేరస్తుల గుంపు. సిలువ యొద్ద మన కథ అంతా తీర్మానం మీదే ఆధారపడి ఉన్నది. ఇదే రక్షణ దినము గనుక సిలువ చరిత్ర గొప్పది. మనలోనున్న పాపములన్నీ సిలువ మీదనున్న ఆయన తీసివేసినాడు గనుక కలువరి సిలువ యొద్దకు వచ్చినప్పుడు విశ్వాసికి ఆనందము, శాంతి, మోక్షము కలుగును. నీలకంఠగోరే అనే పండితుడు నాలుగు సువార్తలు చదివినప్పటికీ క్రీస్తు దేవుడు కాదు, భక్తుడు అని బోధించినాడు. ఒకసారి మనస్సు పుట్టి మరలా నాలుగు సువార్తలు చదివి సిలువ చరిత్ర యొద్దకు వెళ్ళేసరికి చదువుట మాని, ఇప్పుడు నేను తెలుసుకున్నాను, తెలిసిపోయింది, ఈయన దేవుడు. దేవుడు కాకపోతే ఇంత శ్రమ అనుభవించలేడు. దేవుడు గనుకనే ఇంత శాంతముగా అనుభవించినారు. కనుకనే అందరి పాపములు క్షమించినాడు. గనుక అందరికీ యేసు ప్రభువే దేవుడు అని నమ్మి బాప్తిస్మం పొంది నెహెమ్యా నీలకంఠగోరెగా పేరు మార్చుకొని హిందూ మతంలో నుండి క్రీస్తు మతంలోనికి వచ్చెను. క్రీస్తు ప్రభువును సిలువ వేయుట ఎలాగూ అనగా, సిలువను పరుండబెట్టి ఆయనను దానిపై పరుండబెట్టి మేకులతో కొట్టి తరువాత సిలువను ముందుగా తీసిన గోతిలో పాతిపెట్టిరి. యేసు ప్రభువును సిలువపై పరుండబెట్టి కుడి చేతిలోను ఎడమ చేతిలోను మేకులు పెట్టి సుత్తితో కొట్టినారు. అలాగే రెండు కాళ్ళు అనగా రెండు పాదములు ఒకదానిపై మరొకటి పెట్టి ఒక మేకును ఉంచి సుత్తితో కొట్టినారు. అప్పుడు చిమ్మెట గొట్టము నుండి నీరు ప్రవహించినట్లుగా ఆయన రక్తం చిందినది. అందుకే భక్తులు ఆయన రక్తం చిందినాడు అని వ్రాసినారు.
ఇది నేల మీద పరుండి ఉన్నప్పుడు జరిగిన సంగతి. పిదప ముందుగా తీసిన గోతిలో ఆ సిలువను వేసి పాతపెట్టిరి. తరువాత వారు నిచ్చెన వేసి ముళ్ళు కిరీటం తెచ్చి ఆయన శిరస్సు పైన వేసి అదిమిరి. అప్పుడు రక్తము కాళ్ళ వరకు కారినది. ముళ్ళ కిరీటము అనగా మేకుల కిరీటము. చేతులలో రక్తము. ఆయన చేతులతో మేకులతో కొట్టినప్పుడు మరింత బాధ. మేకులతో చేసిన కిరీటము ఆయన శిరస్సు మీద అదమగా మరింత బాధ కలిగెను. అదంతయు మన పాపమును బట్టి కలిగిన మన మీదనున్న ప్రేమను బట్టి ఆయన అంతయు ఓర్చుకొనెను. పాదములలో రక్తము. పాదములలో మేకులను కొట్టినప్పుడు దుర్జనులను ఎలాగూ మనసు కరగలేదో అలాగే నేటి కాలంలో సిలువను గూర్చి విని మారని వారు కూడా క్రీస్తును బాధించుచున్నవారే. ఆనాటి దుర్జనుల హృదయము కరగలేదు. పాదముల నుండి రక్తము, శిరస్సు నుండి రక్తము కారుట చేత ఆయన రక్తమయమైపోయినప్పటికీ వారి మనస్సు కరగక ఒక రానువవాడు బల్లెముతో ప్రభు ప్రక్కలో పొడిచెను గాన రక్తము ప్రవహించెను. తల్లి ప్రక్కన పరుండి ఉన్న బిడ్డను జ్ఞాపకం తెచ్చుకొనండి. మనుష్యులు దేవుని ప్రక్కను క్రీస్తు ప్రక్కను చేరి ఉంటే క్రీస్తుకు ఎంత ఇష్టము. కానీ మానవుడు దేవుణ్ణి విడిచి సైతాను పక్కకు చేరి ఉన్నందున ఆయన తన ప్రక్కలో బల్లెపు పోటు పొడిపించుకొనెను. రక్తము మాత్రమే కాదు కానీ అందులో నుండి నీళ్లు కూడా ప్రవహించెను. బల్లెపు పోటు పొడిచినప్పుడు నీరు కారెను. నీరు ఎందుకు కారెను? ఆయన మనసులో ఎక్కువ దుఃఖము ఉన్నది. తన జీవితము పొడుగునా ఆయనకు దుఃఖమే ఉన్నది. ముప్పై మూడున్నర సంవత్సరముల నుండి ఉన్నది. సిలువ మ్రాను మీద ఉన్నప్పుడు మరీ ఎక్కువగా ఉన్నది. తన మరణమును గూర్చి కాదు కానీ మనస్సులో మరొక దుఃఖం కలదు. ఏమిటి అంటే, వీరిని ఎంతగా ప్రేమించితే ఎందుకు ఇలా ద్వేషిస్తున్నారు? వీరే కాదు, లోకమంతా ఇంతగా చెడిపోయిందనే దుఃఖము ఆయన మనసులో కలదు. గెత్సేమనే తోటలో ఆయన పొందిన విచారము సాధారణ విచారం కాదు కానీ ఆయనకు ఆ శ్రమలో రక్తపు చెమట కారినది. బల్లెపు పోటు పొడిచినప్పుడు రక్తమే రావలెను కానీ నీరు రాకూడదు. అక్కడ రక్తపు చెమట పట్టకూడదు. సిలువపై నీరు రాకూడదు. ఎక్కువ దుఃఖం వల్ల ఆయన రక్తము కరిగిపోయినది. అనగా క్రీస్తు గుండె నీరైపోయింది. ప్రజలందరి కొరకు దుఃఖపడుచుండగా రక్తము కరిగి నీరుగా ప్రవహించినది. కనుక సిలువపైన వ్రేలాడు యేసు ప్రభునకు నమస్కరించవలెను. చేతులతో కాదు, హృదయముతో ఆనందముతో నమస్కరించవలెను. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎవరిని గూర్చి ఆలోచించుచుండెను అనగా మానవులందరి కొరకును కేవలము మనిషి తలంపులే, అనగా మనిషిని రక్షింపవలెను అనే తలంపే ఆయనకు ఉన్నది.
మొదటిదిగా ఆయన మనుషులకు ఏమి కీడు తలంచినాడని మేకుల కిరీటము అదిమినారు? ఆయన ఏమైనా కీడు చేసినాడా? మన మనలను గూర్చి ప్రార్థనలు, మంచి ఆలోచనలు, మంచి ఉద్దేశములు కలిగి ఉన్నాడు. మనమైతే శిరస్సులో చెడ్డగా ఆలోచించదము. అందుచేత మనకు బదులు ఆయన తన శిరస్సులో మేకుల కిరీటం పొంది శ్రమ పొందెను. రెండవది, ఆయన తన రెండు చేతులతో చిన్న పిల్లలను ఆశీర్వదించెను. ఆ చేతులకు మేకులు కొట్టినారు. ఐదు వేల మందిని ఏ రెండు చేతులతో దీవించినారో ఆ రెండు చేతులకు గాయములు చేసినారు. మూడవది, ఆయన పాదములతో వారి దేవాలయమునకు వెళ్ళి బోధించినారు. వారి సంత వీధులకు వెళ్ళి బోధించినారు. వారి పండుగలను నడిచి వెళ్ళి బోధించినాడు. పాపుల ఇంటికి వెళ్ళి బోధించినాడు. భక్తుల ఇండ్లకు వెళ్ళి బోధించినాడు. కానీ మనం పాదములతో చేసిన మన పాపములకు ఆయన గాయములు పొందెను. నాలుగవది, ఆయన ప్రక్కలో బల్లెపు పోటు ఎందుకు పొందెను? నా యొద్దకు వచ్చేవానిని నేనెంత మాత్రమునో త్రోసివేయను. ఇది ప్రభు యొక్క ఆహ్వానము. ప్రయాసపడి పాప భారములు మోసుకొనుచున్న వారలారా, నా యొద్దకు రండి. ఇది రెండవ ఆహ్వానము. ఆయనను న్యాయం చొప్పున బల్లెపోటు పొడవకూడదు, కానీ మనం ఆయన దరిని చేరుటకు ఆ గాయం పొందెను. ఆయన కేవలము ఉపకారం చేసినప్పటికీ, ఆయన అవయవములతో అపకారం చేయకపోయినప్పటికీ దుర్జనులు ఆయనకు కేవలము అపకారమే చేసినారు. పరలోకము నుండి భూలోకమునకు నిన్ను స్వస్థపరచుటకు వైద్యుడిగా దిగివచ్చిన ఆయన నిన్ను బాగుచేసి ఉన్నాడని నమ్ముము. ఉదాహరణకు, గ్రుడ్డివాడు డాక్టర్ దగ్గరకు ముందు మందు కొరకు వెళితే, ఈ మందు వేసుకుంటే బాగుపడదువని డాక్టర్ గారు చెబితే, ముందే బాగు చేయండి, అప్పుడు మందు వేసుకుంటానని చెప్పడు కదా. గనుక విశ్వాసము అనగా ఏది లేదో అది ఉన్నదని నమ్మడం, ఏది చూడలేదో అది చూచి ఉన్నామని నమ్మండి. బాగుపడకపోయినను బాగుపడినట్లుగా నమ్ముటే విశ్వాసము. యేసు ప్రభు మిమ్మల్ని బాగు చేసి ఉన్నాడని నమ్ముచున్నారా? అలాగైతే దేవునికి స్తోత్రం చేయండి. ప్రభువైన యేసు రక్తము మిమ్మల్ని స్వస్థపరచును గాక. ప్రభు యొక్క మితిలేని ప్రేమ ద్వారా మీ శరీరమునకు ఆరోగ్యమును, స్వస్థతయును, మీ ఆత్మకు శాంతియు ఆనందము కలుగును గాక. ఆమేన్.
రక్తంబు నాపైకి ప్రవహించుచున్నది రక్షకా నీకు స్తోత్రం. రక్తంబు నాపైకి ప్రవహించుచున్నది రక్షకా నీకు స్తోత్రం. భక్తితో ఈ కథ భాగ్యంబుగైకొను భాగ్యమిమ్ము స్తోత్రము. భక్తితో ఈ కథ భాగ్యంబుగైకొను భాగ్యమిమ్ము స్తోత్రము. నీ ప్రేమ నీ దయ నీ జాలి నీ మనసు నీ ముఖాబింబమున గలదు. నీ ప్రేమ నీ దయ నీ జాలి నీ మనసు నీ ముఖాబింబమున గలదు. నీ ప్రభావం బెల్ల నీ ప్రయాసములోని నెగడుచు కనబడగలదు. నీ ప్రభావం బెల్ల నీ ప్రయాసములోని నెగడుచు కనబడగలదు. రక్తంబు నాపైకి ప్రవహించుచున్నది రక్షకా నీకు స్తోత్రం. భక్తితో ఈ కథ భాగ్యంబుగైకొను భాగ్యమిమ్ము స్తోత్రము. భక్తితో ఈ కథ భాగ్యంబుగైకొను భాగ్యమిమ్ము స్తోత్రము.